ఈ రోజుల్లో కూడా దేవుళ్ళు, దెయ్యాలు, శాపాలు ఇవన్నీ ఉంటాయా అని చాలామంది అనుకుంటారు. కానీ నమ్మిన వాళ్లకు అన్నీ ఉంటాయి. తాజాగా కాంతారా టీంను చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. ఎందుకో తెలియదు కానీ ఈ సినిమాను వరుస విషాదాలు వెంబడిస్తున్నాయి. ఆ మధ్య కర్ణాటకలోని ఒక గుడికి వెళ్ళిన హీరో రిషబ్ శెట్టికి అందులో ఉన్న పూజారి నీకు ఏదో ఆపద ఉంది అంటూ హెచ్చరించాడు. అలా చెప్పిన తర్వాత వరుసగా ఈ టీం నుండి మరణాలు సంభవిస్తున్నాయి. నమ్మడానికి కాస్త విచిత్రంగా అనిపిస్తుంది కానీ అదే నిజం. షూటింగ్ మొదలుపెట్టిన కొత్తలోనే బస్సు బోల్తా కొట్టి ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత మొన్నటికి మొన్న ఎంఎఫ్ కపిల్ అనే నటుడు షూటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత సరదాగా ఈతకు వెళ్ళి దుర్మరణం పాలయ్యాడు. ఆయన వయస్సు కేవలం ఇరవై తొమ్మిది ఏళ్ళు మాత్రమే. కపిల్ మరణం మర్చిపోకముందే ఆ టీం నుండి మరొకరు కూడా చనిపోయారు. ఇదే సినిమాలో నటించిన రాకేష్ పూజారి గుండెపోటుతో కన్నుమూశాడు. కన్నడ నాట ఇప్పుడిప్పుడే కమీడియన్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న రాకేష్ పూజారి హార్ట్అటాక్తో హఠాన్మరణం చెందాడు. ఈయన వయస్సు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే. కర్ణాటకలో కిలాడిగులు సీజన్ త్రీ అనే కామెడీ షోతో చాలా పాపులర్ అయ్యాడు రాకేష్. బుల్లితెర మీద ఈయనకు చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అతి చిన్న వయస్సులో గుండెపోటుతో కన్నుమూసిన రాకేష్ మృతికి మొత్తం కన్నడ ఇండస్ట్రీ సంతాపం వ్యక్తం చేసింది. రాకేష్ పూజారి మరణం ఇంకా మర్చిపోకముందే తాజాగా ఆ చిత్ర నటుల్లో ఒకరు కేరళ త్రిశూర్కు చెందిన మిమిక్రీ కళాకారుడు వికే విజు గుండెపోటుతో కన్నుమూశారు. కాంతార రెండవ భాగం షూటింగ్ తీర్థహల్లి పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. ఆగుంబే సమీపంలోని యడూరులో ఉన్న హోమ్ స్టేలో చిత్ర యూనిట్ ఉంటున్నారు. వాళ్లతో పాటు ఉన్న వికే విజుకు జూన్ పన్నెండు రాత్రి ఎదలో నొప్పొచ్చిందని చెప్పడంతో వెంటనే అతడిని తీర్థహల్లిలోని హాస్పిటల్కి తరలిస్తూ ఉండగా దారిలోనే మరణించినట్లు తెలుస్తోంది. మృతదేహాన్ని తీర్థహల్లిలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఉంచారు. ఆ చిత్ర కథానాయకుడు రిషబ్ శెట్టి దర్శకత్వంలో షూటింగ్ ప్రారంభమైన తర్వాత ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది. కాంతారా టూ ఇలా వరుస విషాదాలను వెంబడిస్తూ ఉండడంతో అందులో నటిస్తున్న వాళ్ళు కూడా భయపడుతున్నారు.